పూజా సమయం అనేది చాలా ముఖ్యం కాబట్టి ధనాకర్షణ కోసం మీ పూజా సమయాన్ని మార్చుకోండి హిందూ మతంలో ఎన్నో ఆచారాలు సాంస్కృతిక సాంప్రదాయాలను అనుసరిస్తూ ఉంటారు ఆ ఆచారాలను పాటించడం వెనక ఎన్నో కారణాలు ఉంటాయి ప్రతి ఇంట్లో ఉదయం లేవగానే పూజ చేస్తూ శుభం కలగాలని ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఉంటాము దేవుడిని మనస్ఫూర్తిగా మొక్కితే కోరిన కోర్కెలు తీరుస్తారని నమ్ముతాము అయితే కొందరు ఇష్టం వచ్చిన సమయంలో పూజలు చేస్తూ tú un tarum. పూజలు చేసేందుకు సమయం సందర్భం అక్కర్లేదని కొందరు అనుకుంటూ ఉంటారు కానీ దేనికైనా సమయం సందర్భం అనేది తప్పనిసరిగా ఉంటుంది అయితే ఏ సమయంలో పూజ చేయడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు ఆ పూజ ఎలా చేయాలి అన్ని విషయాలు గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ప్రతిరోజు ఉదయం లేవగానే చాలామంది భగవంతుణ్ణి స్మరిస్తూ వారి రెండు అరచేతులను చూసుకుని నమస్కరిస్తూ వారి దినచర్యను ప్రారంభిస్తూ ఉంటారు పూజా విధానానికి అనువైన సమయం బ్రహ్మముహూర్తం మరియు సంధ్యా సమయం బ్రహ్మ ముహూర్తంలో పూజ నిర్వహించడం వల్ల మనం అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగుతాయి బ్రహ్మముహూర్తం అంటే తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు ఈ సమయంలో మన మనసు ఎంతో ప్రశాంతంగా కల్మషం లేకుండా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఎటువంటి శుభ కార్యమైన తలపెట్టవచ్చు అంతేకాకుండా సూర్యుడు ఉదయించే లోపు పూజ ముగించడం వల్ల అన్ని శుభ ఫలితాలు జరుగుతాయి బ్రహ్మ ముహూర్తం పూజలు జపాలు హోమాలు నిర్వహించడానికి ఎంతో పవిత్రమైన సమయమని చెప్పవచ్చు బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం పది గంటలలోపు పూజ పూర్తి చేస్తే ఉత్తమం కాస్త ఆలస్యమైతే పదకొండు గంటల వరకు పర్వాలేదు కానీ మిట్ట మధ్యాహ్నం సమయంలో పూజ అనేది ఏమాత్రం కరెక్ట్ కాదని పండితులు అంటున్నారు పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటారు అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూజలు చేస్తారు సాయం కాలం చేసే పూజకు చాలా ప్రాధాన్యత ఉంది సాయంత్రం చేసే పూజలో గంటని మోగించకూడదని శాస్త్రాలలో పేర్కొనడమైనది ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత దేవతలు విశ్రాంత స్థితిలో ఉంటారు అటువంటి సమయంలో వారిని మేలుకొల్పడం సరికాదని నమ్ముతారు అందుకే సూర్యాస్తమయం తర్వాత గంట మోగించకూడదనే విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తించుకోండి పూజ సమయంలో దీపం ఆరిపోతే అపశకునంగా పరిగణిస్తారు దీపం ఆరిపోతే దేవతలు మనపై అసంతృప్తితో ఉన్నారని అనుకుంటాము పూజ సమయంలో దీపం ఆరిపోవడానికి గాలి వత్తిలో తగినంత నూనె లేకపోవడం వంటి ఇతర కారణాలు కూడా ఉండవచ్చు కాబట్టి వెలిగించిన దీపం ఆరిపోతే భగవంతుడికి క్షమాపణ చెప్పి మళ్లీ దీపం వెలిగించండి ఇంట్లోని పూజ గదిలో ప్రతిరోజు దేవుడి ముందు తమలపాకులను పెట్టి పూజించడం వల్ల మీరు చేసిన పూజా ఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుంది దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే ఆ భగవంతుడు స్వీకరిస్తాడు అని గుర్తుపెట్టుకోండి అలాగే దీపారాధన చేసే దీపం కింద తమలపాకును ఖచ్చితంగా ఉంచాలి రోజు ఇంట్లో పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని ప్రతికూలతలు అంటే ఎలాంటి దుష్టశక్తులు ఉన్నా కూడా తొలగిపోతాయని శాస్త్రాలలో చెప్పబడింది ముఖ్యంగా పూజ చేసే గదికి ఎప్పుడు తలుపు వేసి ఉంచాలట అలా తలుపు లేని వారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టన్ అయినా ఉపయోగించుకోవాలి ఇక రాత్రి సమయంలో పూజలు కూడా సరైన పద్ధతి కాదట రాత్రి పూజలు కేవలం దుష్ట శక్తులను ఆవాహనం చేసుకునేందుకు తప్ప దైవానుగ్రహం పొందలేమని అందుకే తెల్లవారుజామున చేసే పూజల వల్ల సత్ఫలితాలు దక్కుతాయని పండితులు గట్టిగా చెబుతున్నారు రోజుకి కనీసం రెండు సార్లైనా పూజ చేస్తే భగవంతునికి అనుగ్రహం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున కింద పడితే వాటిని పూజకు ఉపయోగించకూడదు వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు అలాగే ఎండిన పూలను పూజ గదిలో ఉంచటం ఏమాత్రం మంచిది కాదు ఏ దేవునికి ఏ నైవేద్యం సమర్పించాలో తెలుసుకొని ఆయా దేవుళ్లకు ప్రీతిపాత్రమైన నైవేద్యాలు పెడితే మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు ఇక పూజ చేసే సమయంలో వచ్చి రాని మంత్రాలు చదవకూడదు తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు మీ ఇంట్లోని పూజ గదిలో బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి వినాయకుడికి తెల్ల జిల్లేడు పువ్వులు అంటే చాలా ఇష్టం అందుకని ఈ పుష్పాలతో గణపతిని పూజిస్తే కోరిన కోర్కెలను తీరుస్తాడని ప్రసిద్ధి ఇక సూర్య భగవానుడిని కూడా తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల యొక్క విశ్వాసం ఇక మారేడు దళాలతో మహాశివుణ్ణి పూజించడం వల్ల పరమేశ్వరుడు సంతృప్తి చెందుతాడు కోరిన వరాలను కూడా సాధిస్తాడు దేవుడి పూజకు వాడే పసుపు కుంకుమలు అన్ని రకాల పూజా సామాగ్రిని సపరేట్గా పెట్టుకోవాలి ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులని చెప్తారు ఇక పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొకటి ఉపయోగించి వెలిగించకూడదు ఇది పేదరికాన్ని కలిగిస్తుందని అనారోగ్యానికి కారణమవుతుందని వాస్తుశాస్త్రని నిపుణులు చెబుతున్నారు ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశగా దీపాన్ని పెట్టకూడదు కొంతమంది పూజలో తులసి ఆకులను ఉపయోగిస్తారు తులసి ఆకులను విష్ణు పూజలో ప్రత్యేకంగా ఉపయోగిస్తారని గ్రంథాలలో పేర్కొనడమైనది అయితే సాయంత్రం వేళలో చేసే పూజలు మాత్రం తులసి ఆకులను ఉపయోగించకూడదు